Hello friends, welcome to Andhra foods to appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ragi sabudana payasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వేసవికి ఇలా ragi sabudana payasam తయారు చేసుకొని తాగేయండి. ఒంట్లో ఉన్న వేడి మొత్తం నిమిషాల్లో తగ్గిపోతుంది. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఇక్కడ నేను ఎలాంటి షుగర్ యూజ్ చేయట్లేదు, ఓన్లీ బెల్లంతోనే తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకోండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు గంట ముందు నానబెట్టుకున్న పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసేసుకొని గరిటెతో కలుపుతూ సగ్గుబియ్యం అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. సగ్గుబియ్యం త్వరగా అడుగంటుతాయి కదా, కాబట్టి ఇలా మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించండి. ఇక్కడ నేను సగ్గుబియ్యం ఒక గంట ముందు నానపెట్టుకున్నాను కదా, కాబట్టి సగ్గుబియ్యం త్వరగానే ఉడికిపోతాయి. మీకు టైం ఉంటే ఒక గంట ముందు నానపెట్టుకోండి, లేదంటే అప్పటికప్పుడైనా వేసేసుకోండి, ఏం పర్లేదు. సగ్గుబియ్యం 80% ఉడికిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల రాగి పిండిలో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా కలిపి ఉడుకుతున్న సగ్గుబియ్యంలో ఈ రాగి మిశ్రమాన్ని వేసేసుకోండి. రాగి ఫ్లోర్ వేయగానే 2-3 నిమిషాలు ఇలా గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. రాగిపిండి వేయగానే ఇలా ఒక గరిటెతో కలుపుతూనే ఉండాలి, లేకుంటే రాగిపిండి ఉండలు కట్టేస్తుంది. నెక్స్ట్ ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకొని బెల్లం కరిగే వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోండి. ఇక్కడ నేను బెల్లం తురుము వేసుకుంటున్నాను కదా, మీరు కావాలంటే ఇదే ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా చేద్దాం అనుకుంటున్నాను కదా, కాబట్టి బెల్లం తురుము వేసుకున్నాను. లేదంటే మీరు సగం బెల్లం తురుము సగం షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అర స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ వేసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను కదా, మీరు ఇదే ప్లేస్లో నార్మల్ పాలైనా యూజ్ చేయొచ్చు. అలా చేస్తున్నట్లయితే 2-3 నిమిషాలు గరిటెతో కలుపుతూ పచ్చివాసన పోయే వరకు పాలను మరిగించండి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను కదా, నాకు ఇంకా మరిగించాల్సిన అవసరం ఏమీ లేదండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం చిక్కపడుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోండి.
ఫైనల్గా నేతిలో వేయించుకున్న జీడిపప్పు వేసేసుకొని సర్వింగ్ గ్లాసెస్లో సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే ఈ సమ్మర్లో ఒంట్లో వేడిని తగ్గించే వేడి వేడి ragi sabudana payasam రెడీ. మీరు ఇలాగైనా తాగేయచ్చు, లేదంటే ఇది ఎండాకాలం కదా, ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా తాగేయచ్చు. ఎప్పుడూ ఒకేలా రాగి జావా, రాగి సంగటి కాకుండా ఇలా కొత్తగా ragi sabudana payasam తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి ఇవ్వండి. మీరే కాదు, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. అంత రుచిగా ఉంటుంది ragi sabudana payasam. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.